అందరికీ నమస్కారములు. మైనార్టీ పక్షపాతి గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కదిరి నియోజకవర్గం అభ్యర్థిగా ఒక మైనార్టీని ప్రకటించడంపై ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన మైనార్టీల కొరకు ఆలోచించి ఈ కదిరి సీటు కేటాయించినందుకు మళ్ళీ మళ్ళీ ఆయనకి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. కదిరి నియోజకవర్గ అభివృద్ధికి మన శాసనసభ్యులు శ్రీ పివి సిద్ధారెడ్డి గారు ఎలా డెవలప్ చేశారో, అలాగే ఆయన అడుగుజాడల్లో మేము నడుచుకుని కదిరి డెవలప్మెంట్ కొరకు కృషి చేస్తామని అందరికీ, కార్యకర్తలకు మరియు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రతి కార్యకర్తకు మేము అండగా ఉంటామని హామీ ఇస్తూ, అందరికీ కదిరి నియోజకవర్గం ముచ్చటగా మూడోసారి గెలిపించుకోవాలని, అందరూ హ్యాట్రిక్ సాధించాలని, దానికోసం కృషి చేయాలని అందరినీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.